UK సార్వత్రిక ఎన్నికల్లో అధికార కన్జర్వేటివ్ పార్టీని మట్టి కరిపించి లేబర్ పార్టీ విజయ దుందుభి మోగించడంలో ఒక ఆయన కీలక పాత్ర పోషించారు. 14 ఏళ్ల కన్జర్వేటివ్ పాలనను కూకటి వేళ్లతో పెకలించి రిషి సునాక్ సర్కార్ను ఇంటికి పంపించారు. ఆయనే బ్రిటన్ తదుపరి ప్రధానిగా బాధ్యతలు చేపట్టబోయే వ్యక్తి, లేబర్ పార్టీ అధినేత కీర్ స్టార్మర్. ఎవరి కీర్ స్టార్మర్? ఆయన రాజకీయ జీవిత నేపథ్యం ఏంటి? What's the story?
Britain సార్వత్రిక ఎన్నికల్లో లేబర్ పార్టీ ఘన విజయం సాధించింది. దీంతో ఈ పార్టీకి చెందిన కైర్ స్టార్మర్ బ్రిటన్ కొత్త ప్రధానమంత్రి కానున్నారు. 61 ఏళ్ల కైర్ స్టార్మర్ ప్రధాని అయితే బ్రిటన్ చరిత్రలో గత 50 ఏళ్లలో 60 ఏళ్లు పైబడిన వ్యక్తి దేశ ప్రధాని కావడం ఇదే తొలిసారి. అయితే లేబర్ పార్టీ కైర్ స్టార్మర్ ఎవరు, ఆయన వ్యక్తిగత వివరాలేంటనేది ఇప్పుడు చర్చగా మారింది. 1962 సెప్టెంబర్ 2న జన్మించిన కైర్ స్టార్మర్ వృత్తిరీత్యా న్యాయవాది. తూర్పు ఇంగ్లాండ్లోని సర్రేలోని ఓక్స్టేడ్ అనే చిన్న పట్టణంలో పెరిగాడు. ఆయన తండ్రి ఓ కర్మాగారంలో కార్మికుడు కాగా తల్లి ఆసుపత్రిలో నర్సు. స్టార్మర్ తల్లికి అరుదైన వ్యాధి ఉండేది. ఆ కారణం ఆయన బాల్యంలోనే చాలా సమస్యలను ఎదుర్కొన్నాడు. వీటన్నింటి మధ్య స్టార్మర్ 1985లో యూనివర్సిటీ ఆఫ్ లీడ్స్ నుంచి బ్యాచిలర్ ఆఫ్ లాస్ డిగ్రీని పొందాడు. స్టార్మర్ న్యాయవాది అయిన తర్వాత చాలా కాలం పాటు పేదలకు ఉచిత న్యాయ సలహాలిచ్చాడు. ఆ క్రమంలోనే అనేక పెద్ద కేసులను వాదించారు. ఆయన మానవ హక్కులకు సంబంధించిన విషయాలలో నైపుణ్యాన్ని కలిగి ఉన్నారు. ఉత్తర ఐర్లాండ్ పోలీసింగ్ బోర్డుకు మానవ హక్కుల సలహాదారుగా కూడా పనిచేశారు. 2002లో క్వీన్స్ కౌన్సిల్గా నియమితులయ్యారు. ఆ తర్వాత తన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టారు. స్టార్మర్ తొలిసారిగా 2015లో పార్లమెంటుకు ఎన్నికయ్యారు. ఆ తర్వాత ఒక సంవత్సరం పాటు బ్రిటన్ షాడో క్యాబినెట్లో ఇమిగ్రేషన్ మంత్రిగా ఉన్నారు. ఆ తర్వాత షాడో సెక్రటరీ ఆఫ్ స్టేట్గా పనిచేశారు. 2020లో లేబర్ పార్టీ అధ్యక్షుడిగా స్టార్మర్ ఎన్నికయ్యారు. 2020 నుంచి బ్రిటిష్ పార్లమెంట్లో ప్రతిపక్ష లేబర్ పార్టీకి నాయకుడిగా ఉన్నారు. పార్టీలో పలు విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టారు. విలువల విషయంలో రాజీ పడేందుకు ససేమిరా అంటారాయన. తమ కంచుకోటైన హార్టిల్పూల్ స్థానంలో 3 ఏళ్ల క్రితం జరిగిన ఉప ఎన్నికలో లేబర్ పార్టీ తొలిసారి ఓటమి చవిచూసింది. ఆ పరాభవానికి బాధ్యత వహిస్తూ పార్టీ సారథ్యం నుంచి తప్పుకోవడానికి స్టార్మర్ సిద్ధపడ్డారు. సీనియర్ నాయకుల విజ్ఞప్తి మేరకు కొనసాగారు.
2019 ఓటమితో చతికిలపడి ఉన్న పార్టీలో జవజీవాలు నింపడమే కాక 5 ఏళ్లకే ఘన విజయం సాధించి పెట్టారు. ఇది తేలిగ్గా ఏమీ జరగలేదు. లేబర్ పార్టీకి పునర్వైభవం తేవడానికి స్టార్మర్ చాలా కష్టపడ్డారు. హార్టిల్పూల్ ఉప ఎన్నిక ఓటమి తర్వాత ఓటర్లను పార్టీ వైపు తిప్పుకోవడంపై దృష్టి సారించారు. వర్సిటీల ట్యూషన్ ఫీజుల రద్దు, ఇంధన, నీటి కంపెనీల జాతీయకరణ వంటి గత వాగ్దానాల నుంచి వెనక్కు తగ్గారు. ఇది నమ్మక ద్రోహమని పార్టీ వాగ్దానాలను తుంగలో తొక్కారని సీనియర్లే ఆరోపించినా వెనక్కు తగ్గలేదు. కొన్నేళ్లుగా బ్రిటన్లో ఉద్యోగ సంక్షోభం నెలకొంది. ధరలు విపరీతంగా పెరిగి ప్రజల ఆదాయం తగ్గి జీవన ప్రమాణాలు పడిపోయాయి. వీటితో పాటు ప్రధాన సమస్య అయిన ఆరోగ్య రంగంపై స్టార్మర్ దృష్టి సారించారు. బ్రిటన్లో వైద్య సేవలందించే ప్రభుత్వ విభాగం ఎన్హెచ్ఎస్లో వెయిటింగ్ జాబితాను తగ్గిస్తామని, పన్ను ఎగవేతలకు అడ్డుకట్ట వేస్తామని, పన్ను చెల్లింపుల్లో లొసుగులను నిర్మూలించి ఎన్హెచ్ఎస్కు నిధులు సమకూర్చుతామని హామీలిచ్చారు. అక్రమ వలసలను అడ్డుకునేందుకు సరిహద్దు భద్రతా కమాండ్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. దేశవ్యాప్తంగా సొంతిల్లు లేని వారి సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో చట్టాలను సంస్కరించి 15 లక్షల కొత్త ఇళ్లు నిర్మిస్తామని ప్రకటించారు. ప్రైవేటు స్కూళ్లకు పన్ను మినహాయింపులు ఎత్తేసి ఆ సొమ్ముతో 6,500 ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ చేస్తామని చెప్పారు. ఇవన్నీ జనాన్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. అందుకే బ్రిటన్ ప్రజలు పట్టం కట్టారు.